సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై దుర్గా భవానీ, జై జై Durga Bhavani. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశం అంటే, ఈ ప్రపంచమంతా కూడా రుణానుబంధమే, అంతా రుణానుబంధం, ఈ జగమంతా కూడా రుణానుబంధమే అని అమ్మవారు అంటున్నారు. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. అమ్మవారి కృప మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. అమ్మవారి సందేశము. ఒక తండ్రి 70 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత చనిపోయినప్పుడు పెద్ద కొడుకు వయసు 40, రెండో కొడుకు వయసు 37, మూడో కొడుకు వయసు 33, నాలుగో కొడుకు వయసు 30 సంవత్సరాలు అయితే అంటే పెద్ద కొడుకుతో 40 ఏళ్ళు ఉంటే చివరి నాలుగో కొడుకుతో 30 ఏళ్ళు మాత్రమే ఉన్నాడు. ఎందుకు? మీ అనుభవంలో ఒక సంతానం ఏదైనా కోరితే డబ్బులు లేకున్నా అప్పు చేసి వారి కోరిక నెరవేరుస్తాము. కానీ మరో సంతానం ఏదైనా కోరితే చేతిలో డబ్బులున్నా వాడి కోరిక తీర్చాలి అనిపించదు. ఎందుకని? అలాగే కొంతమంది విషయంలో ఎక్కువ ప్రేమ చూపిస్తాము. ఎందుకని? మనకు పూర్వజన్మ కర్మల వల్లనే ఈ జన్మలో తల్లి, తండ్రి, అన్న, అక్క, భార్య, భర్త, ప్రేమికుడు, ప్రియురాలు, మిత్రులు, శత్రువులు, మిగతా సంబంధాలు ఈ ప్రపంచంలో మనకు లభిస్తాయి. ఎందుకంటే మనం వీళ్లకు ఈ జన్మలో ఏదో ఒకటి ఇవ్వవలసి లేదా తీసుకొనవలసి రావచ్చును. మనకు సంతాన రూపంలో ఎవరెవరు వస్తారు? మనకు పూర్వజన్మలో సంబంధం ఉన్న వాళ్ళే ఈ జన్మలో సంతాన రూపంలో జన్మిస్తారు. వాటిని మన శాస్త్రాల ప్రకారము 4 రకాలుగా ఉన్నట్లు చెబుతారు. రుణానుబంధము. గత జన్మలో మనం ఎవరి వద్దనైనా రుణం తీసుకుని ఉండవచ్చు, లేదా ఎవరో ఒకరి ధనాన్ని నష్టపరిచి ఉండవచ్చు. అటువంటి వాళ్ళు మీకు సంతాన రూపంలో జన్మించి లేదా ఏదైనా వ్యాధి రూపంలో వచ్చి మీ వద్ద ఉన్న పూర్తి ధనం ఖర్చు అయ్యే వరకు ఉండి ఆ పాత ఖర్చులు సరిసమానం అయ్యే వరకు మనతోనే ఉంటారు. శత్రువులు, పుత్రులు. మన పూర్వజన్మలో శత్రువులు మనపై వారు తమ తమ కక్షను తీర్చుకోవటానికి మన ఇంట్లో సంతాన రూపంలో తిరిగి పుడతారు.
అలా పుట్టి తల్లిదండ్రులతో పెద్దయ్యాక కొట్లాట్లు, నానా గొడవలు చేస్తారు. జీవితమంతా ఏదో ఒక విషయంలో ఏడిపిస్తూనే ఉంటారు. ఎల్లప్పుడూ తల్లిదండ్రులను నానా యాతన పెడుతూ వాళ్ళ పరువు తీసి వాళ్ళను దుఃఖితులను చేస్తూ ఆనందపడుతూ ఉంటారు. తటస్థపుత్రులు వీళ్ళు ఒకవైపు తల్లిదండ్రులకు సేవ చేయరు, మరోవైపు సుఖంగా కూడా ఉంచరు. వాళ్ళను వాళ్ళ మానానికి వాళ్ళను వదిలేసి వెళ్తారు. వాళ్ళ వివాహానంతరం తల్లిదండ్రులకు దూరంగా జరిగిపోతారు. సేవా తత్పరత ఉన్న పుత్రులు. గత జన్మలో మీరు ఎవరికైనా బాగా సేవ చేసి ఉండవచ్చును. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మీకు కొడుకు లేదా కూతురు రూపంలో ఈ జన్మలో వస్తారు. అలా వచ్చి బాగా సేవను చేస్తారు. మీరు గతంలో ఏది చేసుకున్నారో ఇప్పుడు అదే సంప్రాప్తిస్తుంది. మీరు గత జన్మలో ఎవరికైనా సేవ చేస్తే ఈ జన్మలో మన ముసలితనంలో మనకు సేవ చేస్తారు. లేకపోతే మనకు వృద్ధాప్యంలో గుక్కెడు నీళ్లు పోసేవారు కూడా మన వద్ద ఉండరు. ఇది పూర్తిగా మనుషులకు మాత్రమే అమలవుతుంది అని అనుకోవద్దు. ఈ కింద చెప్పిన ప్రకారం ఎలాంటి విధంగానైనా పుట్టవచ్చును. ఒకవేళ మీరు ఒక ఆవుకి నిస్వార్థమైన సేవ చేసి ఉండవచ్చును. వాళ్ళే మీ కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుట్టవచ్చును. ఒక ఆవుకి తన దూడకు సమంగా పాలు తాగనీయక కుండా దూరంగా ఉంచిన పాపానికి వాళ్ళే కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుడతారు. లేదా మీరు ఏదైనా నిరపరాధ జీవిని సతాయించారనుకోండి, వాళ్ళు మీకు శత్రువు రూపంలో పుట్టి మీతో తన గత శత్రుత్వం యొక్క కక్ష తీర్చుకుంటారు. అందుకనే జీవితంలో ఎవరికీ కూడా కీడు చెడు చేయవద్దు. ఎందుకనగా ప్రకృతి నియమం ప్రకారం మీరు ఏది చేస్తే దానికి ఈ జన్మలో లేదా వచ్చే జన్మలో 100కి 100% అనుభవంలోకి తెస్తుంది. మీరు ఒకవేళ ఎవరికైనా ఒక రూపాయి దానం చేస్తే అది మీ ఖాతాలో 100 రూపాయలుగా జమ చేయబడతాయి. ఒకవేళ మీరు ఎవరి వద్దైనా ఒక రూపాయి లాక్కుంటే మీ ఖాతా నుంచి 100 రూపాయలు తీసివేయబడతాయి. అనగా పాపపుణ్యాలు. కొద్దిగా ఆలోచించండి. మీరు మీతో కూడా ఎంత ధనాన్ని తెచ్చుకున్నారు, మళ్ళీ ఎంత ధనాన్ని మీ వెంట తీసుకువెళ్తారు? ఇప్పటి వరకు పోయిన వాళ్ళు ఎంత బంగారం వెండి పట్టుకుపోయారు? చివరిగా ఒక మాట, తాతగారు సంపాదించిన ఆస్తినంతా తగలేసి మాకు ఏమీ మిగిల్చలేదని ఒక కొడుకు బాధపడతాడు. దానికి కారణం అతని తాతతండ్రుల ఆస్తిపాస్తులు అనుభవించే యోగం అతనికి లేదన్నమాట. అతి బీద కుటుంబంలో పుట్టిన మరో తండ్రి కోట్లాది రూపాయలు సంపాదించి సంతానానికి మిగిల్చి చనిపోతాడు. దీనికి కారణం ఆ తండ్రి తన కొడుకు చెల్లించవలసిన అప్పన్నమాట. మీ జీవితంలోని సంఘటనలను ఒకసారి బేరీజు వేసుకొని ఆలోచించండి. నేను, నాది, నీది అన్నది అంతా ఇక్కడికిక్కడే పనికి రాకుండా పోతుంది. ఏది కూడా వెంట రాదు. ఒకవేళ మీ వెంట వస్తే గిస్తే మీ పుణ్య పాపఫలం వెంట వస్తుంది. జీవితమన్నా సంసారమన్నా ఏదైనా అనండి, అంతా కూడా రుణానుబంధమే. కావున మీరు వాస్తవాలను గ్రహించి వాస్తవాలను తెలుసుకొని ఎంత వీలైతే అంత మంచి కర్మలు చేయండి అని ఈరోజు అమ్మవారు సందేశాన్ని ఇచ్చారండి. మన జీవితంలో ఉన్న వస్తువులైనా అది ఎప్పటికి రావాలో ఎప్పటి వరకు ఉండాలో నిశ్చయమై ఉంటుంది. అది అప్పటి వరకే మన జీవితంలో ఉండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి. మనకి ఇష్టమైన వారు చనిపోయారని మనం ఎంతో బాధపడి కృంగిపోతూ ఉంటాము. అంటే వాళ్ళకి మన జీవితంలో అక్కడ వరకే రాసిపెట్టి ఉందన్న విషయాన్ని మనము గుర్తించగలిగితే మనకి ఎటువంటి బాధ కష్టము అనిపించదు. ఈ విషయాలన్నీ మీరు అర్థం చేసుకోండి. జీవితంలో ఉన్న ఏ బంధమైనా సరే వెళ్ళిపోయింది అంటే అది అక్కడి వరకే మనకి ప్రాప్తి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం ఏది పట్టుకురాలేదు పుట్టినప్పుడు, చనిపోయినప్పుడు ఏది పట్టుకెళ్ళము. అనవసర వాటి గురించి మీరు ఎక్కువగా తాపత్రయపడి మీ జీవితంలో కష్టాలను కొని తెచ్చుకోవద్దు. ఎక్కువగా బాధలు అనేది పడవద్దు. అంతా కూడా మిథ్య. మీరు చేసిన పుణ్యమే మీ వెంట తప్పకుండా వచ్చి అదే మిమ్మల్ని ఇంకా 4 కాలాల పాటు మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఏ ఒక్కరికి కూడా చెడు చేయకుండా అందరికీ మంచి చేసే పనే చేయండి. మీ చేతనైతే సహాయం చేయండి, లేదా మనము ఏమి చేయకుండా అలా ఉండిపోవటమే మంచిది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ.